ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉన్నాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. మీకు ఏలినాటి శని దోషం అయిపోయింది, పూర్తి అయిపోయింది ఏలినాటి శని. అయినా కొంతకాలం దాని ప్రభావం ఇంకా ఉంటుంది. మీకు శని ప్రభావం వీడియో అందజేశాను, చూడండి. అలాగే ఉగాది ఫలితాలు కూడా వీడియోలు అందజేశాను. మరొక ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, గత ఉగాదికి ప్రారంభం చేసి సంవత్సర దీక్షగా నెలకి 2 సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు చేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రతి సంవత్సరం రాసులు మారడాలు, గ్రహాలు, వీటి ప్రభావాలు, కుటుంబంలో నలుగురు ఎదురుకి ఉంటే దోషాలు, నవగ్రహ జపాలు, పూజలు, పరిహారాలు కష్టం అవుతుంది ఆర్థికంగా అన్ని రకాలుగా. అందువల్ల అందరి శ్రేయస్సు కోరుకుంటూ నెలకి 2 సార్లు సామూహికంగా మన టారో రీడింగ్లో చెప్తున్న పరిహారాలు ప్లస్ ఈ నవగ్రహాలు నక్షత్ర పరిహార హోమాలు కూడా జరుగుతున్నాయి. లైవ్ టెలికాస్ట్ కూడా ఇస్తున్నాం. ఖచ్చితంగా ఏదో కొన్ని సందర్భంలో ఎప్పుడైనా ఇవ్వలేకపోవడం కానీ లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము. కింద ఏడాది పూజలో పాల్గొన్న వాళ్ళు, ఏప్రిల్లో పూజలో జాయిన్ అయిన వాళ్ళకి ఈ సంవత్సరం ఏప్రిల్తో పూర్తి అయిపోతుంది వాళ్ళ సభ్యత్వం. మరలా కొనసాగించుకోవచ్చు వాళ్ళు. వివరాలు కూడా వీడియో అందజేస్తాను, చివరిలో చూడండి. రాశి ఫలితాలు అయిన తర్వాత జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. మీ జాతకానికి సంబంధం లేకుండా, నడుస్తున్న దశకు సంబంధం లేకుండా ఎవరైనా పాల్గొనవచ్చు. కార్యసిద్ధి కలుగుతుంది నవగ్రహ అనుగ్రహం మూలంగా. వీడియో సంబంధించి రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత వీడియో చేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. 10 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. టవర్కి ఇంకోటి తీసుకోవాలి. 2 ఆఫ్ పెంటికల్స్. జీవితాన్ని అనుభవించండి, జీవితాన్ని అనుభవించండి, లైఫ్ ఎంజాయ్ చేయండి. మనిషికి ఎలా ఉంటుందంటే, మన దగ్గర కొంత డబ్బు ఉందని ధైర్యం, ఖాళీగా ఉన్నాం, సంపాదన లేదు, ఖర్చు అయిపోతుందని భయం. రూపాయి తీసి ఖర్చు పెట్టండి వెనకాడడం, ఖర్చు పెట్టకపోతే సమాజంలో బతకలేము. వాస్తవంగా చెప్పాలంటే ఎవరికైనా, మీకైనా నాకైనా ఎవరికైనా కానీ ఇంటి రెంట్ కాకుండా ఇంట్లో నలుగురు ఉంటే ఓ 15,000 20,000తో హాయిగా జీవితం వెళ్ళిపోతుంది. కానీ మనం సమాజంలో కొన్ని మనం మెయింటైన్ చేయాలి. ఓ బండి, ఓ కారు కొన్ని మెయింటైన్ చేయాలి. వాటి కోసం ఓ 20,000 ఎక్స్ట్రా ఖర్చు, ఇంకా ఆడంబరంగా ఉంటే ఇంకో డబ్బు ఇంకా ఎక్స్ట్రా ఖర్చు. అందువల్ల మినిమంలో లైఫ్ లీడ్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ సమయంలో మీరు అలా ఆలోచించాలి, మినిమంలో లైఫ్ లీడ్ చేయాలి తప్ప మ్యాక్సిమంకి వెళ్ళకూడదు.
ఆడంబరాలు పోకూడదు, ఉన్నదాన్ని తృప్తి పడాలి, లేని దానికోసం విచారించకూడదు. హాయిగా ప్రశాంతంగా ఉండండి. ఇల్లు ఉంది, సొంత ఇల్లు, రెంట్ ఇల్లు, రెంట్ కట్టే కెపాసిటీ ఉంది, భోజనంకి లోటు లేదు, సరిపడిన జీతం వస్తుంది, అంతే. ఈ 15 రోజులు వేరే దానికోసం ఏది ఆలోచించద్దు. జీవితం పాడైపోతుందేమో, ఇలా అయిపోతుందేమో, అలా అయిపోతుందేమో, ఏమీ అయిపోతుంది. పక్క వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరి సలహాలు ఎవరి మాటలు వినొద్దు. ఈ 15 రోజులు కామ్గా ఉండండి, తర్వాత మళ్ళీ చూసుకోవచ్చు తర్వాత ఎలా ఉంటుంది అనేది. ఈ 15 రోజులు మాత్రం మిస్టేక్స్ చేయకుండా చూసుకోండి, చేసిన మిస్టేక్స్ కరెక్షన్ చేసుకునే ప్రయత్నం చేయండి, అంతే. ఉద్యోగంలో అకస్మాత్తుగా మారిపోవాలి, సడన్గా శాలరీ డబల్ శాలరీ అయిపోవాలి, అందరికీ అన్ని సందర్భాలు సాధ్యం కావు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of cups, present knight of swords, future knight of swords, 9 of swords. మీ గతంలో ప్రశాంతంగానే 15 రోజుల కాలం ప్రశాంతంగానే సాగినట్టు కనబడుతుంది. బంధుమిత్రులు రాకపోకలు, కుటుంబ సభ్యుల్లో ఫంక్షన్స్, గెట్ టుగెదర్లు ఇవన్నీ కూడా ప్రస్తుతంకి వచ్చేసరికి ఎక్కడైతే ఏదైనా పని ఆగిపోయి ఉంటే కనుక అది రీస్టార్ట్ అవుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేశారు, రీస్టార్ట్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. ఏదో ఇంతకుముందు ఎప్పుడో ఇంటర్వ్యూ అయింది, అది హోల్డ్లో ఉంది, వాళ్ళే మళ్ళీ పిలుస్తారు. ఇల్లు కొనాలనుకున్నారు, మీరు అగ్రిమెంట్ చేసే టైంలో ఇల్లు సేల్ అయిపోయిందని చెప్పారు, మళ్ళీ వాళ్ళే కేకస్ లేదు, వాళ్ళు డ్రాప్ అయ్యి మీరు తీసుకోండి ఇల్లుని మళ్ళీ మీకు ఇస్తారు. పెళ్లి సంబంధం డిస్కషన్లో ఆగిపోయింది, మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. వ్యాపారం ఆగిపోయింది, మళ్ళీ మొదలవుతుంది. అన్ని పనులు కూడా పునః ప్రారంభమవుతూ ఉంటాయి. గత 4-5 నెలల నుంచి స్టక్అప్ అయిపోయినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ రీస్టార్ట్ అవుతాయి, బాగుంటుంది. ఫ్యూచర్లో కొంత ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు. మీకు చెప్పాను కదా, ఎవరితో మీరు కంపేర్ చేసుకోవద్దు, మీ లైఫ్ మీదే. మీ ఫ్రెండో లేకపోతే మీ అన్నయ్యో మీ తమ్ముడో మీ భావమృదో వాళ్ళు బెంజ్ కారు కొన్నారంటే మన బెంజ్ కారు కొనే కెపాసిటీ మనకు ఉండాలి కదా, కనీసం మన ఆల్టో కార్ని మెయింటైన్ చేయగలగాలి కదా. మనం పట్టించుకోకూడదు, ఎవరి లైఫ్ వాళ్ళది, అంతే, అలా అనుకోవాలి. ఆర్టీసీ బస్సులో వెళ్ళాలి, 20 లక్షల బస్సులో వెళ్ళని వాళ్ళకంటే పెద్ద బస్సులో వెళ్ళని చెప్పి అనుకోవాలి, తృప్తి పడాలి, ఈ రకంగా ఉండాలి. లేదంటే మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించి తగిన పరిహారాలు చేయించుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 2 ఆఫ్ కప్స్, సామాజికంగా 9 ఆఫ్ పెంటికల్స్. సామాజికంగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు, గౌరవ మర్యాదలు లోటు ఉండదు. కుటుంబపరంగా మాటలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. మీకు ఏదో ఇబ్బందులు ఉన్నారు, వెంటనే సహాయం చేసేస్తారు. తీసుకోవాలి సహాయం తప్పదు, తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అందరితో వాళ్ళు చెప్తారు, నేను వెళ్ళి చేశాను, లేకపోతే పాపం అయోమయంతో ఉండిపోయారు వాళ్ళు, నేను వెళ్ళి చేయకపోతే వాళ్ళకి ఇబ్బంది పడిపోయేవాళ్ళు అని చెప్పి అందరికీ చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు మన సమాజంలో మన చుట్టూ చాలామంది ఉంటారు. కాలం బలమైంది, సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి తప్పనిసరి తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకోవాలి వద్దు మన ప్రయారిటీ. ఒకసారి తప్పదని తీసుకోవాలి, కాలాన్ని తలవంచాలి. అందువల్ల ఎవరు ఏమన్నా కానీ అయిన వాళ్ళు పట్టించుకోవద్దు, మన వాళ్ళేగా అన్నారు వదిలేయండి అంతే.
ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 of swords, job loss అవకాశం ఉంది, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీ వల్ల ఉద్యోగం పోతే మీరు ఇబ్బంది పడతారు, బాధపడాల్సి వస్తుంది. కంపెనీ పాలసీ ఉద్యోగం తీసేసారు, మనం చేయగలిగింది ఏం లేదు. మీ అంతటా మీరు ఉద్యోగం పోయేలా మీరు చేసుకోవద్దు. ఇక టవర్ కార్డ్ అదే చెప్తుంది మీకు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 7 ఆఫ్ వ్యాండ్స్, వచ్చే అవకాశం తక్కువ. ఉద్యోగం లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకే సడన్గా పోయే అవకాశం ఉందంటే ఉద్యోగం వచ్చే అవకాశం కూడా కొంత తక్కువనే చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, స్థిరమైన వృద్ధి ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి స్టేబుల్గా బిజినెస్ చేసుకుంటారు, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ ప్యాంట్స్, కొంత ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మీకోసం మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అది ఆరోగ్యం కోసం ఏదైనా ఆడంబరాల కోసమా, ఇవన్నీ కూడా కొంత ఖర్చు ఉంటుంది. ఎందుకు ఖర్చు అయింది, ఎంత ఖర్చు అయింది అర్థం కాకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఓ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, వీడితో క్యాబ్లో వెళ్ళారు, లేదా వెళ్ళిన తర్వాత లోపల 4-5 రకాల టెస్టులు అన్నారు, ఓ టిఫిన్ తిన్నారు, నీళ్లు తాగారు. ఈ క్యాబ్ డబ్బు మీకు ఖర్చు కింద కనబడదు, అక్కడ తిన్న టిఫిన్ మీకు ఖర్చు కింద కనబడదు. నీళ్లు వాటర్ బాటిల్ 40 రూపాయల వాటర్ బాటిల్ కొన్నారు, బయట 10 రూపాయల వాటర్ బాటిల్, అది కనబడదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది నీళ్ళలాగా. వెనక తిరిగి చూస్తే ఎందుకంటే అర్థం కాదు, డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, విపరీతంగా ఖర్చు అయిపోతాయి. మీకు 6వ తారీఖు దగ్గర మీకు అలాంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 ఆఫ్ కప్స్, ఉన్నదాంతో తృప్తి పడటమే మీరు ఈ సమయంలో. మీ మొదటి నుంచి అదే వస్తుంది. ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, మీది మీరు చూసుకోండి చాలు. బద్ధకం మందత్వం వదిలేసి మీ పని మీరు చేసే ప్రయత్నం చేయండి. ఎదుటి వాళ్ళు ఎలాగన్నారు, అలా చేశారు, మోసం చేశారు, మళ్ళీ తోకల్లాగి కంటే ముందు మనమేం చేస్తున్నాం, మనమేం చేయాలి, మనమే ఎదుటివాడు మనం మోసం చేసాడు అని చెప్పి అనుకున్నామంటే మోసం చేసినట్టు తెలివితేటలు, మోసపోవడం మన అమాయకత్వం, తెలివి తక్కువతనం. మన తెలివితేటలు మనం పెంచుకోవాలి, పక్కవాడిని నిందించడం ఉపయోగం ఏముంది? వ్యాపారం అన్నప్పుడు ఒకటి లాభం వస్తే ఒకటి నష్టం రావాలి. 10 రూపాయలు వస్తే 50 రూపాయలకి ఏమో 40 రూపాయలు లాభం తెచ్చుకున్నాడు. మీరు ఎందుకు కొన్నారు 10 రూపాయలు వస్తున్నాయి 50 రూపాయలకి? మీరు బేరం ఆడాలి కదా. ఇది మన అమాయకత్వం. మన పక్కవాడిని నిందించే ఉపయోగం లేదు. ఈ సమయంలో ఎవరిని నిందించద్దు. సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుని మిమ్మల్ని అసెస్మెంట్ చేసుకుని అసలు మనం ఏంటి, సమాజంలో మనం ఎక్కడున్నాం, ఎలాగున్నాం, ఎలా అప్డేట్ అవ్వాలని ఆలోచించాలి తప్ప పక్కో డెవలప్ అయ్యాడని చెప్పి మనం ఇబ్బంది పెడితే ఉపయోగం ఉండదు. ఇది గుర్తుపెట్టుకుని ఈ రకంగా ఆలోచించాలి, పాజిటివ్గా ఆలోచించాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫూల్. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? 7 ఆఫ్ కప్స్. మగవారు పర్వాలేదు, ఏదో నడిపిస్తూ ఉంటారు, మమ్మ అనుకుంటారు తప్ప పెద్ద చెప్పుకోదగినట్టుగా ఏమి ఉండదు. ఆడవాళ్ళు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉండేటటువంటి సమస్య ఏమి ఉండదు. అంటే జాబ్స్ ఏం చేయకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, పెళ్లి చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పీస్ఫుల్గా ఉండేది చాలా బాగుంటుంది.
ఉద్యోగంలో ఉన్న వాళ్ళకు కూడా పర్వాలేదు, చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. వయసు రీత్యా వచ్చే బెనిఫిట్లన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. వైవాహిక జీవితంలో బాగుంటుంది. పెళ్ళి అయిన వాడు కొత్తగా పెళ్ళి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. చాలా అనుకూలత ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆడవాళ్ళకి అనుకూలత, సౌఖ్యం చాలా పెరుగుతాయి. పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదో నిర్ణయం తీసుకోకుండా వాళ్ళకి కావాల్సినట్టు చేయడం కాదు, మీకు అనుకున్నట్టు మీరు చేయడం కాదు, ఇద్దరు మాట్లాడుకోవాలి, సలహాలు తీసుకోవాలి. మీ వల్ల పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది కొన్ని సందర్భాల్లో. అందువల్ల ఇప్పుడు మెడిసిన్ సీట్ రాలేదు, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నారనుకోండి, మళ్ళీ ఇంకో ఏడాది పిల్లలు చదవాలి కదా, చదివితే ర్యాంక్ వస్తుంది గ్యారంటీ ఉందా? అమ్మ ఏ బీడీఎస్ వచ్చి జాయిన్ అయిపోతాను, నేను జాయిన్ అయిపోతాను నాన్న అంటే, లే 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 నువ్వు ఎంబీబీఎస్ చేయాలి, నువ్వు మళ్ళీ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా రాకపోతే సీటు, ఇలాంటి పొరపాట్లు మీరు చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వాళ్ళని కొంత మాట్లాడియండి, సలహాలు తీసుకోండి. విద్యార్థుల పిల్లలకి వాస్తవంలో ఉండండి, ఊహల్లో పోవద్దు, వాస్తవంలో జీవించండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Wheel of fortune. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of wands. ధనిష్ట వాళ్ళు బిజీ బిజీ అయిపోతారు. ప్రయాణాలు, శరీర శ్రమ, మానసిక ఒత్తిడి, మీ గురించి మీరు ఆలోచించే అవకాశం కూడా మీకు ఉండదు. డబ్బులు ఖర్చు విషయంలో కానీ, రాబడి విషయంలో కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కానీ ఏదైనా కానీ రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఏదైనా స్థిరాస్తులు పెంపొందించే ప్రయత్నాలు చేస్తే అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉత్తరాషాఢ వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. సమస్యలు తీరుతాయి చాలా వరకు. మీకు 10వ తారీఖు తర్వాత ఇంకా అనుకూల వాతావరణం ఉంటుంది. 10 దాకా కొంత నడిచిపోతూ ఉంటుంది. 10 తర్వాత మీ తెలివికి పదును పెట్టి మీరు ఇంకా సమాజం చొచ్చుకుపోయే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది. శ్రవణ నక్షత్రం వాళ్ళు ఏది మనసులో పెట్టుకోవద్దు, ఏది ఆశించద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీరు చేసే పని రైటా రాంగా ఇంకా బాగా చేసే ప్రయత్నం చేయండి. మీకు మొట్టమొదటి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, మీరు ఫ్యామిలీ వెల్ఫేర్ విషయంలోనూ పిల్లల విషయంలోనూ మీరు ఏం చేయగలుగుతారు, ఇంకా ఇంకా మీరు the best ఏం చేయగలుగుతారు అనే విషయం మీరు ఆలోచించి ముందుకెళ్తుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు, పని మీదే మీరు దృష్టి పెట్టండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 4 ఆఫ్ కప్స్. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః దుర్గా అష్టాక్షరి జపం చేసుకోండి. రాహుగ్రహాన్ని ఆరాధించండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? సన్ సూర్యభగవాన్ని ఆరాధన చేయండి. ఆదిత్య హృదయం స్తోత్రం పారాయణ చేసుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ పెంటికల్స్. ఓం నమో భగవతే రుద్రయ లేదా ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వహ జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం మీద అంత ఎంకరేజింగ్గా లేదు, అలాగని మరీ బాగాలేకపోవడం లేదు. ఆలోచించి తొందరపాటు నిర్ణయాలు కాకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకోండి, అంతే. ఈ హోమాన్ని కూడా 5 తారీఖు జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఏప్రిల్ 5న జరుగుతాయి ఉదయం, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.